నమస్తే, SMS 717 TVకి స్వాగతం. శ్రీ సత్యసాయిజిల్లా ఒడిసి మండల కేంద్రానికి సమీపంలో ఎం కొత్తపల్లి బండపై వెలిసిన శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామివారి సన్నిధానంలో స్వామివారి విగ్రహానికి భక్తి శ్రద్ధలతో 101 బిందెలతో జలాభిషేకం పూజలు నిర్వహించినట్లు ఆలయ నిర్మాణ సంకల్పకులు పచ్చార్ల ఆంజనేయులు గురుస్వామి తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ కో ఆప్షన్ సభ్యులు టైలర్ నిజాం వలీ, సుహాసిని, హెల్పర్ రవి, శివాలయం నిర్మాణదాత మొహమ్మద్ రఫీ, కుమార్ రాయల్, మీసేవ జయలక్ష్మి, సుధాకర్, అఖిల, వెలుగు సీసీలు వేణుగోపాల్ రెడ్డి, సోమశేఖర్ రెడ్డి, అకౌంటెంట్ లక్ష్మి, యానిమేటర్ బాలు, లక్ష్మీపతి రెడ్డి, గిరి, రఘు తదితర భక్తులు పాల్గొన్నారు.
వారము దశమి. ఇంకోటి ఏమంటే గత 3 ఏళ్ల కిందట కూడా లేక అల్లాడుతుంటే అప్పుడు కూడా ఇట్లే స్వామివారికి శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి ఆలయంలో స్వామికి అప్పుడు ఇక్కడ ఉన్న వడ్డోని పల్లెలు అందరూ కలిసి పోసాము. మీరు కూడా పేపర్కి అప్పుడు కవర్. నవంబర్ డిసెంబర్లో విపరీతమైన వర్షాలు పడి మిట్టపల్లి బ్రిడ్జి కొట్టకపోయి నారప్పగారిపల్లి ప్రయాణికులకి అంత పడినాయి. ఇప్పుడు కూడా దేవునికి అలాగే ఈ సంవత్సరం కూడా అందరూ మొర పెట్టుకుంటున్నారు. కావున భక్తులు, ప్రజలు, గ్రామస్తులు, రైతులు మొర ఆలకించి ఈయన ముందర మేము వేడుకుంటూ ఈరోజు కూడా మహిళలతో 101 బిందెలతో స్వామివారికి జలము ఇక్కడే ఈసారి ఏమంటే ఇక్కడే బోర్ వేసి జలాభిషేకం చేస్తున్నాం. స్వామి కరుణించి ఇక్కడ అందరికీ సకాలంలో వర్షాలు పడి పాడి పంటలతో గ్రామాలు అభివృద్ధి చెంది వచ్చే వేసవికి తాగునీటి కొరత లేకుండా సాగునీరు, తాగునీరు అందించాలని స్వామి స్వామి పోయింది సార్. పట్టండి పట్టల. ఇప్పటికి 45 అయినా చూడండి. పోయిలా. రండి స్వామి రండి. తీసుకో స్వామి, మళ్ళీ తీయాలా? మళ్ళీ ఉండే వస్తున్నాయి మోటార్. టక టక టకని పట్టేస్తున్నాడు చూడండి.
నీళ్ళు కదా. అసలు ఊహించలే మాకు ఇన్ని నీళ్ళు పడతాయి.
ఇన్ని నీళ్ళు పడతాయి.